కర్నూలు బస్సు ప్రమాదానికి డ్రైవర్ నిర్లక్ష్యం కారణమే అయినా అతి వేగంగా వెళ్లడమే ప్రధాన కారణంగా కనిపిస్తోంది. రోడ్డుపై పడి ఉన్న బైకును గమనించినా స్పీడ్గా ఉన్నందున బ్రేక్ వేయలేకపోయానని స్వయంగా డ్రైవరే చెప్పాడు. సడన్ బ్రేక్ వేస్తే ప్రమాదానికి గురయ్యేంత వేగంతో బస్సు నడుపుతున్నట్లు ఒప్పుకున్నాడు. ఈ నేపథ్యంలో వాహనాల వేగంపై మరోసారి సర్వత్రా చర్చ జరుగుతోంది. వేగ నియంత్రణ కోసం తీసుకుంటున్న చర్యలను పలువురు ప్రశ్నిస్తున్నారు. వివరాలు చూద్దాం.
ఒక్క ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో తీరని విషాదం నింపుతోంది. ఒక్కరి నిర్లక్ష్యం ఎన్నో నిండు ప్రాణాలను బలిగొంటోంది. కొందరి స్వార్థం ఎందరి జీవితాలను చిన్నాభిన్నం చేస్తోంది. ఈ దారుణాలకు కారణమెవరు? నిర్లక్ష్యంగా వాహనం నడుపుతున్న డ్రైవర్లదా? నిబంధనకు విరుద్ధంగా వాహనాలను నడుపుతున్న యాజమాన్యాలదా? తప్పు మీద తప్పు చేస్తున్నా చూసి చూడనట్లుగా ఉంటున్న అధికారులదా? కర్నూలు బస్సు ప్రమాదం రేకెత్తిన ప్రశ్నలెన్నో. కర్నూలు బస్సు ప్రమాదం తర్వాత బస్సుల ఫిట్నెస్, నిబంధనల ఉల్లంఘించడం వంటి వాటిపై దృష్టి సారించిన అధికారులు వందలాది బస్సులపై కేసులు నమోదు చేస్తున్నారు. పదుల సంఖ్యలో బస్సులను సీజ్ చేస్తున్నారు. అయితే కేసు నమోదైన ఏ ఒక్క బస్సులో కూడా వేగ నియంత్రణ పరికరం లేదని పోలీసుల తనిఖీల్లో వెల్లడైంది. ముఖ్యంగా ప్రైవేటు బస్సులు పరిమితి దాటి వేగంతో ప్రయాణించడానికి కారణం వేగ నియంత్రణ పరికరాలు లేకపోవడమేనని తేలింది. ఫలితంగా రాత్రివేళ వర్షం కురుస్తున్న సమయంలో కూడా అతి వేగంతో వాహనాలు నడుపుతుండడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రయాణికుల ప్రాణాలు గాలిలో దీపంలా మారుతున్నాయి. నిజానికి వాహనాల వేగాన్ని నియంత్రించేందుకు స్పీడ్ గవర్నర్ డివైజ్లను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మన రాష్ట్రంలో వీటి వినియోగం లేదు. మహారాష్ట్ర, ఒడిశా వంటి కొన్ని రాష్ట్రాల్లో ప్రైవేటు బస్సుల స్పీడుకు కళ్ళం వేసేందుకు స్పీడ్ గవర్నర్ డివైజ్లను ఉపయోగిస్తున్నారు. మన దగ్గర కూడా బస్సులు తయారు చేసే కొన్ని సంస్థలు స్పీడ్ కంట్రోల్ డివైజ్లను అమర్చేవి. కొన్నేళ్ల పాటు ఇది కొనసాగినా తర్వాత వదిలేశారు. దీంతో రాష్ట్రంలో వాహన వేగంపై నియంత్రణ లేకుండా పోయింది. స్పీడ్ గవర్నెన్స్ డివైజ్ అనేది ఒక వాహన గరిష్ట వేగాన్ని పరిమితం చేయడానికి ఉపయోగించే ఒక పరికరం. చట్ట ప్రకారం దీన్ని వాణిజ్య వాహనాలలో తప్పకుండా వినియోగించాలి. ఎందుకంటే ఇది వాహనం యొక్క భద్రతను, సమర్థతను మెరుగుపరుస్తుంది. ఈ పరికరాలు ఇంజిన్ వేగాన్ని నియంత్రిస్తాయి. తద్వారా డ్రైవర్ నిర్ణీత వేగాన్ని మించకుండా చూస్తాయి. ఇది ఇంజిన్ వేగాన్ని కొలిచి ముందుగా నిర్ణయించిన పరిమితిని మించిపోతే పవర్ సరఫరాను, ఇంధన సరఫరాను తగ్గించి వేగాన్ని నియంత్రిస్తుంది. అంతేకాకుండా వాహన మైలేజీని కూడా పెంచుతుంది. వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇవ్వాలన్నా, రెన్యువల్ చేయాలన్నా ఈ డివైజ్ తప్పనిసరిగా ఉండాలి. తయారీదారు లేదా డీలర్ జారీ చేసిన స్పీడ్ గవర్నర్ సర్టిఫికెట్ను సమర్పించాలి. తెలంగాణలో బస్సులు ఎక్స్ప్రెస్ వేలపై గంటకు వంద కిలోమీటర్లు, నాలుగు లైన్ల జాతీయ రహదారులపై గంటకు తొంభై కిలోమీటర్లు, మున్సిపల్ పరిధిలోకి వచ్చే రోడ్లపై గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించాలి. ట్రావెల్స్ డ్రైవర్లు ఎక్కడా నిర్దేశిత వేగానికి సంబంధించి నిబంధనలను పాటించడం లేదు.
ఫలితం అతివేగం కారణంగా నిత్యం ఏదో ఒక చోట రోడ్డు ప్రమాదాలు జరుగుతూ అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. నిబంధనల ప్రకారం బస్ ఆపరేటర్లు తరచూ వాహనాల ఫిట్నెస్ను చెక్ చేయాలి. ప్రయాణికుల కోసం ఫైర్ సేఫ్టీ, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఎక్కడెక్కడున్నాయో తెలిపేలా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలి. ప్రమాదాలు జరిగితే వాటిని బద్దలు కొట్టేందుకు సుత్తిని అందుబాటులో ఉంచాలి. ఫస్ట్ ఎయిడ్ చేసే సదుపాయము ఉండాలి. ప్రమాదం జరిగే సమయంలో ప్రయాణికులను అప్రమత్తం చేసే ఎమర్జెన్సీ అలారం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ ఉంటున్నా వేగాన్ని నియంత్రించే విషయంలో మాత్రం నిబంధనలను మీరుతున్నారు. ఇక ఓవర్లోడ్తో బస్సులు నడపడం, పది నుండి పన్నెండు గంటల పాటు ఏకధాటిగా ఏసీ బస్సులను నడపడం వంటివి సర్వసాధారణంగా జరుగుతున్నాయి. ఫలితంగా కంప్రెషర్, కూలింగ్ ఫ్యాన్లు, ఆల్టర్నేటర్ వంటి భాగాలు ఒత్తిడికి గురై మంటలు చెలరేగుతున్నాయి. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికుల రక్షణ కోసం చర్యలు తీసుకుంటున్నా ప్రైవేటు ట్రావెల్స్ మాత్రం యథేచ్ఛగా నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయి. ప్రైవేటు సంస్థల యాజమాన్యాలు కూడా ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యతను బాధ్యతగా భావించినప్పుడే ఇటువంటి ప్రమాదాలు తగ్గుతాయి. Bureau report, Doordarshan news.